నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సహజంగా రాజకీయాల్లో ఆత్మహత్యలే ఉంటాయి కానీ హత్యలు ఉండవు అని బయట పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్స్ తరచూ వినిపిస్తూనే ఉంటుంది. అయితే ఇట్లాంటి సందర్భాలలో బీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి నేపథ్యంలో కూడా తెలంగాణ రాజకీయాల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీది ఆత్మహత్యగానే అభివర్ణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ డౌన్ అయిపోయినటువంటి నేపథ్యంలో ఇవాళ దిక్కులేనటువంటి స్థితిలో టీఆర్ఎస్ పార్టీ ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావుని రంగంలో దించింది. పెద్ద ఎత్తున 6 గ్యారంటీల అంశంలో కూడా ఇవాళ హరీష్ రావే పెద్ద ఎత్తున పెదవి విరుస్తున్నారు. మరోవైపు గత కొంతకాలంగా కేటీఆర్ ఎన్ని అవాకులు చవాకులు పేలినా కూడా పెద్దగా పబ్లిక్ నుంచి స్పందన రాలేదని గ్రహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి ప్రజానేతగా పేరొందినటువంటి హరీష్ రావుని రంగంలో దించింది. అయినప్పటికీ కూడా హరీష్ రావు ఇవాళ రేవంత్ దూకుడుకు బొక్కబోర్లా పడుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తుంది. అయితే సహజంగానే రాజకీయాల్లో చాలా రకాలుగా సవాళ్లు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా కేవలం టీవీ ఛానల్స్ డిబేట్స్కి మాత్రమే పరిమితం అవుతూ ఉంటాయి. ఇట్లాంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళన్నీ కూడా అది కేవలం అక్కడికే పరిమితమే, బయట మళ్ళీ ఆ డే అయిపోయిన తర్వాత మళ్ళీ అందరూ తరచూ మర్చిపోతుంటారు. కానీ ఇవాళ ఇక్కడ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళ పర్వం అయితే మాత్రం కొనసాగుతుంది. వార్ ఆఫ్ వర్డ్స్ హరీష్ రావుకి సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున ఇవాళ 6 గ్యారంటీల అంశం, రైతు రుణమాఫీ పైన ఖచ్చితంగా చేస్తారని రేవంత్ రెడ్డి చేయలేడు అంటూ కూడా హరీష్ రావు ఆఖరికి పదవి త్యాగాల దాకా కూడా కొంత ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది. రాజీనామా చేసిన తర్వాత తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ చేయనంటూ కూడా ఇవాళ హరీష్ రావు చెప్పడం పెద్ద ఎత్తున వైరల్గా మారుతోంది. మరోవైపు లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి ఇట్లాంటి టైంలో తెలంగాణ రాజకీయాలు కొంత మరింత ఇట్లాంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళతో ఖచ్చితంగా వేడెక్కుతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి KCR బయటికి వస్తుండడం, పెద్ద ఎత్తున బస్సు యాత్రలు చేస్తున్నటువంటి నేపథ్యంలో, జనాల్లో బలంగా తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక టీవీ డిబేట్లకు కూడా హాజరవుతూ పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ స్ట్రాటజీని, బీఆర్ఎస్ చేసినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా కొంత ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశం స్పష్టంగా వాళ్ళు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ కారు గేరు మార్చి స్పష్టంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇట్లాంటి సమయంలోనే హరీష్ రావు సంచలన సవాల్ చేసి తెర మీదకి వచ్చారు. గత కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున తెలంగాణలో Congress పార్టీకి సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందంటూ కూడా ఇవాళ హరీష్ రావు స్పష్టంగా చెప్తున్నాడు. అదే విషయాన్ని KCR కూడా ఇవాళ నొక్కి వక్కానిస్తున్నారు. అయితే ఈ విషయంలో పార్టీ తాడోపేడో తేల్చుకోవాలంటూ కూడా Congress పార్టీతో ఫిక్స్ అయినట్లుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఈ ఏడాది ఆగస్టు 15 లోపు ఖచ్చితంగా తెలంగాణ Congress ప్రభుత్వం రైతు రుణమాఫీ చేసి హామీలను అమలు చేస్తే తాను రాజీనామా చేస్తానంటూ కూడా మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. అయితే తాజాగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరినటువంటి నేపథ్యంలో ఇందులో భాగంగానే 100 రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ అంటూ కూడా ఫుల్ ఫేజ్ ప్రకటనలు ఇచ్చినటువంటి ఆ ప్రకటనలు చూపిస్తూ 100 రోజుల్లో 120 రోజులు దాటిపోయినా కూడా తాము ముఖ్యమంత్రిని ప్రభుత్వాన్ని కూడా ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నామంటూ కూడా హరీష్ రావు ఇవాళ చెలరేగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సమయంలో రేవంత్ కూడా ఆ సవాల్ని స్వీకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకోవాలి, లేకుంటే పదవులు రాజీనామా చేయాలి. మరోవైపు పెద్ద ఎత్తున ఎల్లుండి శుక్రవారం ఉదయం 10 గంటలకు నేను అసెంబ్లీ ముందున్నటువంటి గన్ పార్క్ తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ఖచ్చితంగా సవాల్ స్వీకరిస్తూ ప్రమాణం చేయాలంటూ కూడా ఒకరికొకరు ఇవాళ పెద్ద ఎత్తున రండి మన ఇద్దరం అమరవీరుల సాక్షిగానే ప్రమాణం చేసుకుందామంటూ కూడా ఇవాళ మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా రేవంత్ రెడ్డి కూడా సవాల్ స్వీకరించినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాజీనామా లేఖను కూడా జేబులోనే పెట్టుకొని తిరగాలి, టేబుల్ మీద పెట్టుకో అంటూ కూడా ఇవాళ హరీష్ రావును కూడా కౌంటర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో ఎందుకు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇవాళ హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీ రంగంలో దించింది అనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ అన్ని అంశాల్లో దూకుడుగా ప్రదర్శిస్తున్న బీఆర్ఎస్ నేపథ్యంలో ఇక కేటీఆర్ పప్పులు ఉడకవని గ్రహించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా ఇవాళ హరీష్ రావుని తెర మీదకి తీసుకొచ్చింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా హరీష్ రావు కనుక సీరియస్గా కేటీఆర్ కాకుండా హరీష్ రావు కొంత ప్రజల్లో తిరిగి కొంత బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు నెత్తిన పెట్టుకొని ఉండుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్కి ఈరోజు గతి పట్టుండేది కాదు అనేది కూడా చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఇవాళ తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ హరీష్ రావుని రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడు. ఎందుకంటే ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీ కొంత వ్యూహాత్మకంగా రంగంలో దింపినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా వ్యూహాత్మకంగానే హరీష్ రావుని కౌంటర్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇవాళ ఆకాశం భూమి ఒకటైనా లేకుంటే కాకపోయినా మరోవైపు ప్రతి దేవుడి మీద కూడా ఒట్టేసి మరి చెప్తున్నాడు, 15 తారీఖు రోజు ఖచ్చితంగా ఆగస్టు 15 రుణమాఫీ చేసి తీరుతాను అంటూ కూడా సవాల్ విసురుతున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లోనే ఇక ఖచ్చితంగా హరీష్ రావు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు పైన పెట్టుకున్నటువంటి ఆశలన్నీ కూడా గల్లంత అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే పూర్తి స్థాయిలో నేతలందరూ కూడా పార్టీని వీడి ఇవాళ నిర్వీర్యమవుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ప్రజల్లో కానీ కార్యకర్తల్లో కానీ క్యాడర్లో కానీ నమ్మకాన్ని కల్పించలేకపోతున్నది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలే సాక్షాత్ ఇవాళ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అది పెద్ద సవాల్గా మారింది KCR కి. వాస్తవానికి ఇట్లాంటి సందర్భాల్లో వాస్తవానికి KCR మొన్న టీవీ ఛానల్లో కూర్చొని దాదాపు 5 గంటలకు సమయం కేటాయించి జరిగినటువంటి విషయాలు చెప్పినప్పుడు కూడా ప్రజలెవరూ నమ్మే పరిస్థితి లేదు, క్యాడర్ కూడా ఇవాళ విశ్వాసం కోల్పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో హరీష్ రావుని KCR తెర మీదకి తీసుకొచ్చినా కేటీఆర్ కొద్దిగా సైలెంట్ అయినా కూడా పెద్దగా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం లేదు. ఖచ్చితంగా హరీష్ రావును రేవంత్ చాలా వ్యూహాత్మకంగా ట్యాకిల్ చేస్తున్నాడని ఖచ్చితంగా చెప్పాలి. సో హరీష్ రావు యాక్టివేట్ అయ్యి కొంత సవాల్ ప్రతి సవాల్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సవాల్ ప్రతి సవాల్ రేవంత్ ఖచ్చితంగా అంటే దాన్ని సక్సెస్ఫుల్గా హరీష్ని కౌంటర్ చేస్తున్నాడా లేదంటే కనుక రుణమాఫీ అవుతుందా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch #U.